రాష్ట్రంలో ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్లలో జాతీయ కోటా మినహా మిగిలిన కన్వీనర్ కోటా సీట్లన్నీ రాష్ట్రంలోని విద్యార్థులకే దక్కనున్నాయి. రాష్ట్రం పునర్విభజన చట్టం మేరకు 10 ఏళ్ల వరకు అమలైన 15% అన్రిజర్వ్డ్ కోటా సీట్లను ఈ ఏడాది నుంచి రద్దయ్యాయి. రాష్ట్రంలో 2014కు ముందు ఏర్పాటైన అన్ని వైద్య కళాశాలలో 15% అన్రిజర్వ్డ్ కోటా సీట్లకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు పోటీ పడేవారు. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు పూర్తి కావడంతో కన్వీనర్ కోటా సీట్లన్నీ రాష్ట్ర విద్యార్థులకు దక్కనున్నాయి. దీంతో రాష్ట్రంలోని వైద్య కళాశాలలో ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్ల భర్తీ ప్రక్రియకు కాళోజీ విశ్వవిద్యాలయం రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రారంభించింది. రాష్ట్రంలోని ఎంబీబీఎస్, బీడీఎస్ కన్వీనర్ కోట్ల సీట్ల కోసం నీట్లో అర్హత సాధించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో కొత్తగా అనుమతి వచ్చిన 4 ప్రభుత్వ వైద్య కళాశాలలు సహా మొత్తం 60 కళాశాలలో 8315 ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో 30 ప్రభుత్వం, 30 ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి. వీటిలో ప్రభుత్వ వైద్య కళాశాలలో జాతీయ కోటా కింద 617 సీట్లు భర్తీ చేయనున్నారు. మిగిలిన సీట్లను రాష్ట్రంలో కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం భర్తీ చేయనుంది. ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్లలో ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10%, బీసీలకు 29% సీట్లు దక్కనున్నాయి. ఈ ఏడాది నుంచి 9, 10 ఇంటర్ వరుసగా 4 ఏళ్లు రాష్ట్రంలో చదివిన వారికి ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్లు కేటాయింపులో స్థానిక విద్యార్థులుగా పరిగణలోకి తీసుకుంటారు. రాష్ట్రంలో ఈసారి నీట్ పరీక్షను 77,884 మంది విద్యార్థులు రాయగా 47,356 మంది అర్హత సాధించారు. ఈ 5 ఏళ్లలో 60% మందికి పైగా విద్యార్థులు నీట్ యూజీలో అర్హత సాధించడం ఇదే మొదటిసారి. ఈ నేపథ్యంలో ఎంబీబీఎస్ సీట్లను పోటీ మరింత పెరిగింది.